హాయ్ అండి, welcome to one more mini vlog. ఈ రోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఇడ్లీ ఇంకా చికెన్ కర్రీ అనమాట. హ్యాపీగా కూర్చొని తింటూ ఉన్నాను. నేనైతే ఇక్కడికి వచ్చానంటే అసలు వంట బాధే ఉండదు. ఇంకా మా అత్తయ్య అన్నీ చేసేసుకుంటూ ఉంటాను అనమాట. లంచ్లోకి వచ్చేసరికి అయితే ఫిష్ కర్రీ చేశాను అనమాట. సారీ, మా అత్తయ్య చేశారు ఫిష్ కర్రీ. ఇంకా ఈవినింగ్ అయితే అలా కాసేపు పడుకొని లేచాకైతే ఈరోజు మా మేనల్లుడు బర్త్డే అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరిని రెడీ చేసేసి ఇంకా ఫోటోషూట్ చేస్తుంటే మా పాప అయితే అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. అత్తయ్య వాళ్ళ ఇంట్లోని ఇంకా బయట పెరట్లో ఆవులు గేదెలు ఇవన్నీ ఉంటాయన్నమాట. వాటిని చూసి ఫుల్ ఇంకా ఆడుకుంటూ ఉంటుంది అనమాట రోజుని ఇంకా సరదాగాను. ఇంకా మా క్వార్టర్స్ లో ఉన్నప్పుడైతే అవి ఏమీ కనిపించదు కదా, ఇంకా అత్తయ్య వాళ్ళ చుట్టుపక్కల అయితే అవన్నీ ఉంటాయి. అవి చూసి ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంటుంది. ఇంక ఇంట్లోకి వచ్చిన వెంటనే ఇంకా కేక్ చూసేసి ఫుల్ ఎగ్జైట్ అయిపోతూ ఉందన్నమాట. బెల్లం చుట్టు ఈగల్లాగా కేక్ చుట్టే తిరుగుతూ ఉంది. ఇంకా తన బర్త్డే అన్నట్టు క్లాప్స్ కొట్టి చాలా సరదా అయిపోయింది అనమాట. నెక్స్ట్ మా పాప బర్త్డే మినీలా కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
காணாத காட்சிகள் உன்னோடு.